నా వెనుక కనబడుతున్నటువంటి స్క్రోలింగ్ వస్తున్నట్టు ఏంటంటే ప్రెస్ మీట్. ప్రెస్ మీట్ ఎందుకు పెట్టిరంటే మీకు ఒకసారి పేపర్ చూపిస్తా. ఈ పేపర్ ఒకసారి చూడండి. ఈ పేపర్లో మెయిన్ పోర్షన్ ఇక్కడ అనసూయకు సంబంధించింది. హిందూ పేపర్, ఇది మామూలు పేపర్ కాదు, హిందూ పేపర్. ఇట్లా చూడండి, ఈ అనసూయకు సంబంధించినటువంటి మ్యాటర్ ఎంత పెద్దగా వచ్చింది హిందూ మెయిన్ పేపర్లో. ఎందుకు వచ్చింది ఇంత పెద్దగా అంటే, ఈ హిందూ రావడానికి కారణం ఏంటంటే, చాలామంది మహిళలు, అంటే ఇంతకు మొదలు కొన్ని రోజుల క్రితము ఊర్లలో మేము చూస్తుంటే కొంతమంది భూతు మహిళలు ఉండేది. వాళ్ళు కనబడితే ప్రజలు భయపడేటువంటి పరిస్థితికి వచ్చేది. అడ్డు అదుపు లేకుండా మాట్లాడేవాటి కొంతమంది ఉంటారు. ఆ విధంగా మాట్లాడే వాళ్ళని తీసి టీవీ ఛానల్లో డిబేట్లకు పిలవడం అంటే అసలు నిజంగా మీడియా ఏంది, శాటిలైట్ మీడియా ఎంత దిగజారిందంటే నోటి కంపుతో కుళ్ళిపోతున్నటువంటి భూతు మహిళలను తీసుకొచ్చి స్టూడియోలలో కూర్చునబెట్టి వాళ్ళ చేత బూతులు తిట్టేటువంటి స్థాయికి మీడియా ఎగబడ్డది. ఇప్పుడు మేమున్న నా ఛానల్లో అలాంటి మాట్లాడుతున్నాను, కానీ ఎప్పుడైనా ఒక మనిషి కోపం వచ్చినప్పుడు, ఆవేశంగా వచ్చినప్పుడు, తప్పు జరిగినప్పుడు మాట్లాడడం వేరు, కంటిన్యూస్గా అదే పనికి మాలి చెత్త భాష మాట్లాడడం వేరు. ఇక్కడ ఈ పేపర్లో నేను చూపిస్తే police booked 73 for intimidation defamation of actress Anasuya. 73 మంది మీద కేసులైనాయి. 73 మంది మీద కేసులైనాయి. ఎందుకంటే అనసూయ అనేటువంటి ఒక యాక్ట్రెస్, ఆమె ఎవరిని కొట్టినట్టు కానీ, తిట్టినట్టు కానీ, ఎవరిని మోసం చేసినట్టు కానీ, ఎవరి డబ్బులు దండుకున్నట్టు కానీ ఎక్కడ లేదు. ఒక అద్భుతమైనటువంటి స్మైలింగ్ ఇచ్చి ప్రజలను ఆకట్టుకోనికి ప్రయత్నం చేసి ఉండేటువంటి ఒక మహిళ తెలిసి తెలియక ఇంకేమైనా ఎప్పుడైనా మాట్లాడితే మాట్లాడిందా తెలియదు. హక్కున చేర్చుకోవాల్సినటువంటి ప్రజలు, ఆదరించాల్సినటువంటి ప్రజలు నిరారాధనకు గురి చేయడమే కాదు, బూతులు మాట్లాడుతూ ఒక బట్టల పైన ఒక మహిళను చీత్కరించుకుంటూ మాట్లాడినటువంటి నోటి కంపుకు పని చెప్పినటువంటి నీచులు ఎందరో మంది మన రాష్ట్రాల్లో మనం చూసినాం. ఇప్పుడు మాట్లాడిన వాళ్ళటువంటి నీతి చరిత్ర, వాళ్ళ చరిత్ర ఎంతమంది సంగతి ఎవరికి చాలామందికి ఎవరిది అలాగే వాళ్ళ ఇటుపక్కలకు తెలుసు. అయితే ముఖ్యంగా సంధ్యారెడ్డి అనే ఒక కాంగ్రెస్ పార్టీ మహిళ కాంగ్రెస్ పార్టీలో కనబడేది అప్పుడప్పుడు. మరి ఆమెకు ఏం పోస్ట్ ఇచ్చారో నాకు తెలియదు, కానీ ఆమె ఈ మధ్యలో టీవీలలో ఫేమస్ అయింది. ఆమెకు అడ్డు అదుపు లేదు. నాకు నిజంగా పార్టీ కనుక ఆమె యొక్క విధానాలు భరిస్తే ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలి పార్టీ నుంచి ఆమెను. సంధ్యారెడ్డి అనేటువంటి మహిళ ఎవరైతే ఉన్నారో ఆమెకు సబ్జెక్ట్ లేదు, నా నాలెడ్జ్ లేదు, అడ్డగోలిగా అడ్డు అదుపు లేకుండా ఎవరిని ఏ టీవీలు అంటే ఆ టీవీలకు పోతూ అనసూయను ఆల్మోస్ట్ సూసైడ్ చేసుకునే స్థాయిలో తిట్టినటువంటి, మూత్రం ఈడబోస్తావా ఆడబోస్తావా అని ఎవరిని వారి తోరి అని ఒక మహిళ బుద్ధి జ్ఞానం లేకుండా, ఒక లీడర్ అవుతున్నటువంటి మహిళ ఇంత కంట్రోల్ లేకుండా సభ్య సమాజం ముందు ఇతర మహిళల గురించి నీతి లేకుండా మాట్లాడినటువంటి ఆ యొక్క మహిళను మరి రేవంత్ రెడ్డి గారి దృష్టికి వస్తే ఇమీడియట్గా పీక్ పడేయాలి ఆమెను. ఎందుకట్లా అలా వాళ్ళ ఇంటిలో ఎట్లా అలౌ చేస్తున్నారు మేము? అనసూయ ఒక మాట ఒకసారి విడుదల చేసింది, ఒక వీడియో విడుదల చేసింది. చక్కగా చీర కట్టుకొని చక్కగా ఉన్న ఒక మహిళ ఆ నోటి కంపింది అన్నది, దానికి కూడా విరుచుకుపడతా ఉన్నారు. ఈ ఆర్టీవీ లాంటి టీవీలు కొన్ని ఆర్టీవీ మెయిన్ ఫేమస్ అయిపోయింది రాష్ట్రం లోపల. ఎక్కడ బూతులు ఉంటే అక్కడనే వాళ్తారు. అంటే వ్యూస్ కావాలి. ఎందుకా వ్యూస్? ఎందుకు ఆ చెత్త వ్యూస్? వ్యూసులు కాదు, కొన్ని విలువలు నేర్పండి సమాజానికి. ఇప్పుడు నేనున్నా ఒక మహిళ అడ్డగోలిగా ఒక ముఖ్యమంత్రినో ఇంకోని పడితే కోపం వచ్చి ఒక్కసారి తిడతాం, మళ్ళీ వాళ్ళ మీద వీడియో చేయాలంటే మనకు పానం జరిగేది. నేను ఇద్దరు ముగ్గురు మహిళలను బరితెగించినప్పుడు, అడ్డగోలిగా మాట్లాడినప్పుడు, అడ్డు అదుపు లేకుండా ఒక సంవత్సరం చూసినప్పుడు నేను మాట్లాడినా. కానీ కంటిన్యూస్గా అదే పని కాదు. ఒక మనిషి ఒకసారి కోపం వస్తుంది. కానీ ఇక్కడ ఈ సంధ్యారెడ్డి అనేటువంటి మహిళ నేనైతే డిమాండ్ చేస్తున్నా, ఇమీడియట్ పార్టీ నుంచి పీక్ పడేయాలి. మేము ముఖ్యంగా అనసూయ గారి డ్రెస్ మీద మాట్లాడతారు. ఏమో నేనేమంటున్నానంటే, నేను ఫస్ట్ ఇంతకు మొదలు ఒక వీడియో చేసిన, శివాజీ మాట్లాడింది తప్పు, శివాజీ మాట్లాడింది తప్పు, ఆ భాష తప్పు అంటే మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళు మొత్తం వెనకేసుకొని వచ్చారు. దాన్ని ఏం వేసుకొచ్చారు, అట్లా ఎట్లా వేస్తారు, ఇట్టేటారు, నువ్వు అట్లా నీ బిడ్డనా, నీ పిల్లలా, నీ తల్లులా అని ఏందేందో మాట్లాడారు. నీ భాష నేను ఏమంటున్నా అంటే, అనసూయ పబ్లిక్ ప్రోగ్రాంలో కాదు, శివాజీ పబ్లిక్ మీటింగ్ పెట్టి మాట్లాడిండు. ఏ పబ్లిక్ మీటింగ్లో కూడా అనసూయ అలాంటి బట్టలు వేసుకొని రాలేదు. ఒకవేళ వస్తే సినీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కొంతమంది వస్తారు, అట్రాక్షన్ కోసం వస్తారు. ఎంతో ఎక్సర్సైజ్ చేసి, ఎంతో యోగా చేసి, ఎంతో ఆరోగ్యంగా ఉన్నటువంటి మహిళలు మాత్రమే ఒక డ్రెస్, ఎలాంటి డ్రెస్ వేసుకున్నా మంచిగా ఉంటుంది, వాళ్ళు వస్తారని నేను మాట్లాడినా. అది పక్కన పెడితే దొరికిందే ఛాన్స్ బూతులు యూట్యూబ్లల్లో, ఫేస్బుక్లల్లో బూతులతో ఫేమస్ అయినటువంటి మహిళలను కూడా టీవీ ఛానళ్ళు తీసుకొచ్చి కూర్చునబెట్టి వాళ్ళకు నోటి కంపుతోటి ఇలా వీళ్ళు వ్యూస్ కోసం సంబరపడుతున్నటువంటి తీరు ఇది రాష్ట్రానికి కానీ ప్రజలకు కానీ అంత మంచిది కాదు. ఇలా సంధ్యారెడ్డి అనేటువంటి మహిళ చేసినటువంటి అలజడి, అరాచకం, బూతు, ఒక నీచం, ఒక మహిళ ఒక రాజకీయ నాయకురాలు ఇంత చెత్తగా ఉంటుందని చెప్పడానికి నిదర్శనం అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ ఈ కేసు బుక్లో సంధ్యారెడ్డి పేరే ఉంది. ఆమె ఏమనుకుంటుందంటే నన్ను దేశం మొత్తం ఆదరిస్తున్నారని చెప్తుంది. అంటే నేను ఏమంటున్నానంటే మీకు పాజిటివ్గా కామెంట్లు వచ్చినంత మాత్రాన వాళ్ళకి నాలెడ్జ్ ఉన్నట్టు కాదు. చాలామంది యువత స్కిల్ లేక ఇప్పుడు వాళ్ళ నాలెడ్జ్ ఏందో ఎగ్జామ్ పెడితే తెలుస్తుంది. వాళ్ళు చాలామంది యువత సరే అఫ్కోర్సు ఎవరైనా బట్టలు విప్పుకొని తిరగాలని చెప్పరు, కానీ అనసూయ అనేటువంటి మహిళ ఆమె పబ్లిక్గా ఉన్నటువంటి ఆమె టీవీ ఛానల్లో పోస్ట్ చేసుకున్నది, ఆమె ప్రైవేట్ ఛానల్లో. దాన్ని పట్టుకొని మీరు అందులో పోయి చూసిర్రు. ఆమె బయట పేపర్లు వేయలే, పబ్లిక్ మీటింగ్ పెట్టలే, పబ్లిక్ మీటింగ్ పెట్టి చేయలే. నేను చెప్పిన క్రీడలలో, అనేక క్రీడలలో కానీ, స్విమ్మింగ్లో కానీ, జిమ్నాస్టిక్స్లో కానీ, లేదంటే బీచ్ వాలీబాల్లో కానీ, ఇంకా అనేక క్రీడలలో డ్రెస్సులు చాలా చిన్న డ్రెస్సులే ఉంటాయి. సానియా మిర్జా లాంటి, లేదంటే సెరీనా విలియమ్స్ లాంటి, ఎంతోమంది షరపోవా లాంటి అద్భుతమైనటువంటి మహిళలు, ప్రపంచ దిగ్గజాలు, కొన్ని వేల కోట్ల ఆస్తులు కలిగినటువంటి, ప్రపంచాన్ని అడ్మైర్ చేయగలిగినటువంటి సామర్థ్యాలు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు చిన్న చిన్న డ్రెస్సులు వేసుకొని ఆడతారు. అయినంత మాత్రాన వాళ్ళు చిన్నవాళ్ళు, వాళ్ళు తక్కువ అంచనా వేయబడదు. మహిళకున్న శక్తి వాళ్ళ మాటలతోటి, వాళ్ళ క్యారెక్టర్తోనే, బయట పడతారు తప్ప అనసూయ డ్రెస్ వేసుకున్నదని చెప్పి దొరికింది అవకాశంగా అడ్డగోలిగా కూతలు కూసినటువంటి ఎవరెవరైతారో అలా 73 మంది మీద కేసులు అయినాయి. దీన్ని అనసూయను ఒక భూతుగా చూపిస్తూ ఉన్నారు. కానీ ఎవరెవరైతే అనసూయను తిట్టిరో మీరు మీ బూతులు చూసి సమాజం సిగ్గుపడతా ఉంది. మీ నీచాతి నీచమైనటువంటి బూతులు మాట్లాడేటువంటి మీరు అనసూయ కన్నా అధ్వానం. మీరు అనసూయ is better. ఆమె మంచి మంచి ఫారెన్ కల్చర్లో ఉన్నటువంటి హీరోయిన్లు ఎందరో మంది దూరం ఉంటారు, వాళ్ళ సమాజానికి దూరం ఉండి ఎంటర్టైన్ చేస్తారు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి 40, 50, 50, 50 ఏళ్ళ వయసుకు వచ్చినటువంటి వాళ్ళు కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుతూ, పిల్లలకు గౌరవిస్తూ, భర్తకు గౌరవిస్తూ, వాళ్ళందరి ఆమోదంతోనే ఒక వీడియోలు చేసుకొని ఆమె చేసుకున్న మహిళలను అడ్డగోలిగా బూతులు పోసినందుకు వీళ్ళందరినీ తీసుకుపోయి లోపటేయాలి. నేను అప్పుడే చెప్పిన, ప్రతి ఒక్క మహిళకు నువ్వు చక్కగా చీర కట్టుకుంటే సరిపోదు, నీ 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 నోటి కంపును తగ్గించుకోవాలి, నీ అడ్డగోలికి కూతలు చాలా ప్రమాదకరంగా చెవులకు వినబడడానికే చాలా ప్రమాదకరంగా ఉన్నాయని చెప్పారు. మనము సేవా దృక్పథంతో ఉండాలి. ఇలా షార్ట్కు ఇప్పుడు మనము ప్రపంచ సుందరీమణులని మనము మహిళలను పిలిచినాం హైదరాబాద్కు, విశ్వ సుందరీలు అందాల పోటీలకు పిలిచినాం. వాళ్ళు రకరకాల డ్రెస్సులు వేసుకుంటారు. అయినంత మాత్రంలో వాళ్ళ క్యారెక్టర్ చెడ్డదన్నట్ట. మిడిమిడి జ్ఞానంతో చదువు సక్కలేదు, ఒక పదం పలకరాదు, తూ అంటే తారాదు, తీ అంటే తారాదు. ఈ సందరెడ్డి వాళ్ళంతా అలాంటి పనికి మాలిన టీవీ ఛానళ్ళకి పిలిచి వాళ్ళతో అడ్డగోలియ కూతలు కూపించి మహిళా సమాజాన్ని విలువ తీసినటువంటి వీళ్ళందరి మీద ఈ 73 మంది ఎవరి మీద అయితే పెట్టిరో అందరిని తీసుకుపోయి చిప్పకూడదు తినిపిరు. ఎందుకు తిడుతున్నారు మీరు? ఒక్కరోజు తిట్టిరు, నెలల కరం ఇదే పనా? ప్రజలు కూడా అనసూయ కన్నా ఈ బూతులు మాట్లాడే వాళ్ళను బ్లాక్ చేసి పడేయండి. ఇలాంటి బూతు మహిళలను, బూతులు మాట్లాడే వాళ్ళను మగవాళ్ళు అయితే ఇంకా ఎవరి ఇష్టం వచ్చిందో వాళ్ళు మాట్లాడుతారు. పాపం అనసూయ చివరికి తట్టుకోలేను బాబు మొర్రో అని చెప్పి ఒర్ర ఒర్ర ఏడుస్తూ ఉన్నది. అయినా మన కనికరం లేదా? ఎందుకు ఇంత దిగజారుతూ ఉన్నారు? నిజంగా ఆ సంధ్యారెడ్డి అనే మహిళ నాకు అప్పుడప్పుడు గాంధీ భవన్ పోతే కనబడేది ఎప్పుడన్నా ఒకసారి. మేము గౌరవం నమస్తే మేడం అట్లా, కానీ ఆమె బూతులు చూసిన తర్వాత, ఆమె మాటలు చూసిన తర్వాత నేనైతే నిజంగా సిగ్గుతో తలదించుకున్నా. మరి పార్టీ ఎందుకు క్షమిస్తుందో ఆమె నాకేం అర్థం కాలే. ఒక సబ్జెక్ట్ ఉండదు, ఒక కాన్సన్ట్రేషన్ ఉండదు, ఏం మాట్లాడాలో అర్థం కాదు, ఎవరిని పడితే వాళ్ళ తిట్టుడు. ఒకసారి బూతులు మాట్లాడినప్పుడు బూతులు మాట్లాడిన వాళ్ళంతా ఫేమస్ అవుతారు. ఇప్పుడు అగ్గిపెట్టె మచ్చ, ఇంకా చాలా గలీజులు మాట్లాడేటోళ్ళు చనిపోయాడు సార్ రాకేష్ మాస్టర్ ఏం ఉండి ఇద్దరు ముగ్గురు మహిళలు, వాళ్ళు కూడా మీకన్నా ఎక్కువ ఫేమస్. వాళ్ళు కూడా మీ అంత ఘోరంగా మాట్లాడరు మాటలు, వాళ్ళ మాటలు చాలా నీట్గా ఉంటాయి. కానీ మీరు చీరలు కట్టుకున్న ఎంత బూతులు మాట్లాడతారు కొంతమంది. మరి ఒక 5-6 మంది తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళని చూస్తే పారిపోతారు జనాలు. అయినా సపోర్ట్ చేస్తారు, అక్క సీరప్ప ఏ అక్క ఏ అక్క అంటుంటారు. ఇక అలా అవారా బ్యాచ్ ఉంటుంది ఇక కొంతమంది వాళ్ళు. ఇక ఇదే కరెక్ట్ అంటే ఏది రైటో ఏది రాంగో తెలియనటువంటి మూర్ఖులు ఉన్నారు కాబట్టి చిన్నపిల్లల మీద రేపులు అవుతున్నాయి. జ్ఞానం లేని సన్నాసులు, ఈ దొంగతనాలు చేసేటోళ్ళు, ఈ రేపులు చేసేటోళ్ళు, అడ్డగోలిగా బూతులు తిట్టేటోళ్ళు, అనుకోకుండా ఎవరి మీద దాడి చేసేటోళ్ళు, ఈ పనికి మాలిన వాళ్ళంతా ఈ దేశానికి పెద్ద చీడ పురుగులు వీళ్ళంతా. ఇక వీళ్ళు పెట్టి దుమ్ము దులుపుతారు వీళ్ళు. నిన్న ప్రెస్ మీట్ పెట్టారు సోమాజిగూడ. వీళ్ళందరి మీద కేసులు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. నిజంగా నేను చూసి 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 ఇంత రికార్డు సృష్టి, సంధ్యారెడ్డి ఇంత రికార్డు సృష్టించింది. ఆమె ఏమనుకుంటుందంటే నేను ఇక ఫేమస్ అయిపోయినా దేశం మొత్తం, నేను మరి ఇలా పొద్దుగాల బిగ్ టీవీతో మాట్లాడి దేశంలో నేనే ఫేమస్ అని చెప్తా ఉన్నది. ఇంకా సరే, అది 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 మీ ఏమంటారు ఏకాగ్రతకు ఏమంటారు చూడు, మీ యొక్క విజ్ఞతకే నేను వదిలేస్తున్నా. ఖచ్చితంగా పోలీసులు వీళ్ళ మీద చర్యలు చూపించి ఇలా టీవీ ఇలా ఇంటరాగేషన్ చేసి టీవీలో చివరికి మహిళా కమిషన్ ఒక అద్భుతమైనటువంటి రోల్ పోషిస్తుంది ఇక్కడ. మేడం నేరాల శారద కాదు, ఆ మహిళా కమిషన్ కూడా మాట్లాడుతుందా సంధ్యారెడ్డి? ఇప్పుడు బూతులల్లో ఫేమస్ ఒక పనికిరాని మహిళగా మిగిలిపోయింది ఒకరే ఒకరు సంధ్యారెడ్డి. ఇంకిద్దరు ముగ్గురు ఆమె దోస్తులు ఉండరు అనుకో. మహిళా కమిషన్ ఆమె వచ్చినాక మహిళా కమిషన్ ఒక డిగ్నిఫైడ్ రోల్ పోషిస్తుంది. ఎక్సలెంట్ టాకెటివ్ స్కిల్స్, ఆమె ప్రవర్తన కానీ, ఆమె నడక కానీ, ఆమె మాటలు కానీ, ఆమె చర్యలు కానీ, మహిళా కమిషన్ అంటే ఇట్లా ఉండాలి. రోల్ మోడల్గా నిలిచింది ఆమె ఒక మహిళ. ఆమె ఒక నిజమైన రియల్ మహిళ అంటే ఆమెను ఫాలో కావాలి. ఈ చెత్త మహిళలు అయితే వీళ్ళు చీర చక్కగా కట్టుకొని లిప్స్టిక్ పెట్టుకొని నేను చక్కగా ఉన్న చూడు నేను ఏం మాట్లాడి నడుస్తా అనుకుంటారు. చీర అంటే డ్రెస్సింగే కాదు, అనేక కోణాలలో మీకు మార్కులు పడతాయి. మీ బూతులతోని మీకు శిక్ష పడుతుంది అంతే, ఏం లేదు. చూస్తున్నా అనసూయను బాధ పెట్టడము అంత కరెక్ట్ కాదు. ఆమె ఏదో డ్రెస్ వేసుకుందని ఎందుకయ్యా మీకు నాకు అర్థం కాదు. ఆమె డ్రెస్ గురించి కామెంట్ చేయొద్దని కూడా నేను ఎప్పుడో చెప్పిన. ఎవరి ఫ్రీడమ్ వాళ్ళకు ఉంటుంది. ఆమె ఏమో ఆమె డైరెక్ట్ వచ్చి పబ్లిక్ మీటింగ్లకు రాలే డ్రెస్ వేసుకొని. ఇవన్నీ ఎవరైతే తప్పు చేసే లాస్ట్కు చివరికి ఆ పోలీసులు కేసు పెట్టి వీళ్ళకు ఖచ్చితంగా కోర్టు కూడా పెద్ద ఎత్తున శిక్ష వేయాలి వీళ్ళకు. బూతు మహిళలు మేను ఒక 5-6 మంది బూతు మహిళలు కాకరించి ఉంచుతారు కెమెరాల మీద. ఈ బూతు మహిళ నోట్లు ఇంత మన్ను పోయాలి, నోటికి అద్దు లేదు బద్దు లేదు. మొత్తం మీద ఓ 50-60 మంది వరకు ఉంటారు ఈ తెలంగాణలో. ఒకటే పని. చూస్తూనే ఉండండి AVM media. AVM media like చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాల్సిందిగా విజ్ఞప్తి. జై హింద్, జై భీమ్, జై భారత్.